బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఓట్ల కోసమే జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో విడుదల చేశారు, సంక్షేమం కోసం కానే కాదు, అభివృద్ధి కోసం కాదని విమర్శించారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలిలోని 33, 34 వార్డులలో పర్యటించారు నాదెండ్ల మనోహర్. మహిళల్లో హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. కొందరైతే గుమ్మడికాయలతో దిష్టి తీశారు. వేద పండితుల చేత ఆశీర్వచనం చేయించారు. యువకులు శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు ఇచ్చారు. ముస్లిం యువకులు గజమాలలు వేశారు. విజయం మీదేనంటూ నినాదాలు చేశారు. అపార్ట్మెంట్లో ఉంటున్న కుటుంబాల వారు మనోహర్ని లోపలికి ఆహ్వానించి తేనెటి విందిచ్చారు. ఈ సందర్భంగా కొంతమంది వైసీపీ నుండి జనసేన పార్టీలో చేరారు. వారికి మనోహర్ జనసేన కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నాదెండ్ల మనోహర్ జిందాబాద్, మేమంతా మీ వెంటే అంటూ నినాదాలు చేశారు యువకులు. అనంతరం నాదెండ్ల మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టో కేవలం ఎన్నికల కోసమే, ప్రజల్ని మోసం చేయటం కోసమే అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
हाँ, सबको याद रख के बोलो।
सबको मालूम है, हम मालूम तो बोलना जरूरत नहीं हम ना को पूछो।
और अच्छा, और अच्छा
ये हमारे आदमी है, हमारे आदमी कब भी। हाँ, उन्होंने तो हमें जीते, नहीं तो क्या भी नहीं।
अच्छा करेंगे, अच्छा करेंगे सर।
क्या घड़ी।
అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు. ఏ అడిగిన వారికి లేదనకుండా వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా. బీద సాదలను ఆదరించే పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా. గడప గడపకు ముద్దు బిడ్డడై ఉన్న ఊరికి కన్న నేలకు మేలును చేశాడు. అరె పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు. ఓ రెండు సార్లు ఎమ్మెల్యేగా ప్రజలకు ఎంతో సేవ చేసెరా, ప్రజలకు ఎంతో సేవ చేసెరా, ప్రజలకు ఎంతో సేవ చేసెరా. సభాపతిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు సేవ చేసెరా, ఆంధ్రప్రదేశ్ కు సేవ చేసెరా, ఆంధ్రప్రదేశ్ కు సేవ చేసెరా. జనసేనతో కలిసి నడిచిన నాదెండ్ల మనోహరన్న గ్లాసు గుర్తుపై ఓటును వేసి గెలిపిద్దామన్నా. అరె పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్ సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్ నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కథం తొక్కగా, భస్మాసురులందరూ ఇక భస్మమే రచిత్తుగా. ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్ నాటకాలను పసిగట్టిరి ప్రజలు. లక్ష కోట్లు చేసావు అప్పులు, ఆ లెక్క పెడితే చాలవు నీ తప్పులు. చేతకాని మాటలే నీ గొప్పలు, ఆ ఇక పైన ఉడకవు నీ పప్పులు. పెట్టిండు.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా 33, 34 వార్డుల పర్యటనలో సమిష్టిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా కార్యక్రమానికి అన్ని విధాలుగా కష్టపడి ప్రజల దగ్గరికి వెళ్ళడానికి మేము చేసిన ప్రయత్నం, అనేక సమస్యలు ముందుగా ప్రజలు మా దగ్గర తీసుకొచ్చారు. రక్షిత మంచినీటి పథకం ఆ రోజున 100 కోట్ల రూపాయలతోటి మనం ప్రారంభిస్తే ఈరోజు 162 కిలోమీటర్ల పైప్ లైన్లు వేసాం మనం. కానీ ఇందాక 33వ వార్డులో ఏ మాత్రం కూడా నీళ్లు రావడం లేదు. సంవత్సరంన్నర అయిపోయింది మాకు. పక్క సందులో వస్తుంది కానీ మా సందు మాత్రం నీళ్లు సరఫరా చేయడం లేదంటున్నారు. అంటే ఎంత నిర్లక్ష్యంగా నిధులు సేకరించుకుని ట్యాక్సులు కూడా పెంచి సామాన్యులు ఇబ్బంది పెడుతూ కనీసం ఉన్న పథకాన్ని వీళ్ళు చేసింది ఏం లేదు. ప్రకాశం బ్యారేజ్ నుంచి మనం తీసుకొచ్చిన నీళ్ళని కృష్ణానది జలాలు ఇంటింటికి ఇవ్వాలనే ఒక మంచి ఆశయంతో మనం ప్రారంభించిన పథకం ఈ రోజున నిర్వీర్యం అయిపోయి మెయింటెనెన్స్ లేకుండా, పట్టించుకునేవాళ్ళు లేకుండా, పాప ఆ మహిళ వివరించినప్పుడు చాలా బాధ కలిగింది నాకు. సంవత్సరం నుంచి కనీసం ఒక్కళ్ళు కూడా దాని గురించి పట్టించుకోలేదంటే ఎంత దారుణంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారో మనకు అర్థం అవుతుంది. ఈరోజు మళ్ళీ మేనిఫెస్టో రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమంటే గత 5 సంవత్సరాల క్రితం ఆయన చేసిన సభలో ఒకటే ఒక పేజీ నాది అన్నాడు. నవరత్నాలు ఒకే ఒక పేజ్ మేనిఫెస్టో అన్నాడు. ఇప్పుడేమో 2 పేజీలు అన్నాడు. 2 పేజీలు కాస్త ఓపెన్ చేస్తే 3 పేజీలు. ఎవరిని మీరు ఇట్లా ఒక భ్రమలో పెట్టాలని, మాయ మాటలు చెప్పాలని, ఓట్ల కోసం ఈ మేనిఫెస్టో, సంక్షేమం కోసం కాదు, అభివృద్ధి కోసం కాదు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఈ ఎన్నికల మేనిఫెస్టో కేవలం ఓట్ల కోసం, ప్రజల్ని మోసం చేయడానికి కోసం. నిజాయితీగా పరిపాలించే వ్యక్తి అయితే ఆయన గతంలో ఇచ్చిన హామీలు దాన్ని పక్కన పక్కన పెట్టి ఒక సింగిల్ పేజ్ రిలీజ్ చేయమనండి. ఎందుకు అన్ని పేజీలు రిలీజ్ చేశారు, అంత హడావుడి చేశారు? ఈ రోజున ఎక్కడ చేశారు సంక్షేమం అని అడుగుతున్నా నేను. ప్రజలు కోరుకునే కనీస మౌలిక సదుపాయాలు అందించలేకపోయారు. కరెంటు బిల్లులు భయంకరంగా పెంచారు, మున్సిపల్ ట్యాక్సులు పెంచారు. కానీ మున్సిపాలిటీ ద్వారా అందించాల్సిన సేవలు ఎందుకు మీరు అందించడం లేదు? దీన్ని ప్రశ్నిస్తున్నారు ప్రజలు ఈ రోజున. ఒక నమ్మకం ప్రజల్లో నమ్మకం పోయింది. ఎట్టి పరిస్థితిలో కూడా ఈ ప్రభుత్వం ఇంటికే, అందులో ఏమాత్రం డౌట్ లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, భారతదేశ స్థాయిలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మన ప్రాంతానికి మరింత వెలుగునిచ్చే నింపే విధంగా చక్కటి కార్యక్రమాలు చేసే విధంగా మా కూటమి ముందుకెళ్తుంది. అందులో మేమందరం కూడా భాగస్వాములై అద్భుతమైన కార్యక్రమాలు చేసి తెనాల్ని మరింత అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.